హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు Kakinada kolla market అనమాట. మన ఛానల్ ఏమో వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక PLEASE SUBSCRIBE చేయండి అన్న. అలాగనే ఇప్పుడు మనం వచ్చేసి అయితే గూడూరు కోళ్ళ మార్కెట్కి అయితే వచ్చాం అనమాట అన్న. ఇప్పుడు దీని అడ్రస్ అంటే మనం చెప్తాను మీకు. ఆంధ్రప్రదేశ్ గూడూరు టౌన్, గూడూరు విలేజ్ అని చెప్పుకున్నారన్న. ఇది వచ్చేసి అయితే మనకి అడ్రస్ వచ్చేసి. అలాగే ఇక్కడ నుంచి మన బస్ స్టాప్ నుంచి ఇక్కడికి రావాలంటే కనుక 7 కిలోమీటర్లు అయితే పడుతుంది అనమాట. అలాగే రైల్వే స్టేషన్ నుంచి రావాలంటే ఒక 8 కిలోమీటర్లు అయితే పడుతుంది అన్న. 1 కిలోమీటర్ అంటే తేడా ఉంటుంది అనమాట. ఈ మార్కెట్లు అనేది అయితే వచ్చాం కదన్న, రేట్లు అనేది అయితే తెలుసుకుందాం ఇప్పుడు ఎంత చెప్తారు అనేది అయితే. ఈ మార్కెట్ అనేది అయితే కొంచెం జరుగుతుంది కాబట్టి అయితే వెళ్ళి తెలుసుకుందాం మనం ఎంత చెప్తారు ప్రైజ్లు అనేవి అయితే. మనకు కనబడుతున్న పుంజులు వచ్చి అయితే కొంచెం బాగానే ఉన్నాయన్నమాట. మనకి క్వాలిటీకి అయితే కనబడుతున్నాయి. వెళ్ళి అడుగుదాం మనం ఇప్పుడు ప్రైజ్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం. ఓకేనా, ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక PLEASE SUBSCRIBE చేసుకోండి అన్న. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే మనకి 24.5 అయితే పడుతుంది అనమాట. 2500 అయితే పడుతుంది అన్న దీని ప్రైస్ వచ్చేసి మనకి. మనం చూసుకునే వాళ్ళంటే మార్కెట్ అనేది కొంచెం పర్లేదన్న. కోళ్ళు పుంజులు అనేవి అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇప్పుడున్న ఒక్కొక్క పుంజు కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే మనకి 2500 అయితే పడుతుంది అన్న. 2500 అయితే పడుతుంది ప్రైస్ వచ్చేసి మనకి. కానీ దీన్ని కూడా చూసుకుందాం మనం. దీన్ని చూసిన తర్వాత అనేది అయితే ప్రైస్ అనేది తెలుసుకుందాం అని చెప్తారు అనేది అయితే. దీన్ని చూద్దాం మనం సరే అయితే ఫుల్గా అయితే చూసుకుని దాని తర్వాత అనేది ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం. పుంజు అనేది మనం చూడడానికి బాగుంది. ఓకేనా, ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఇది 3000 అనేది చెప్తున్నారు అనమాట. ప్రైస్ 3000 అయితే చెప్తున్నారు. మనం చూస్తున్న పుంజు వచ్చి అయితే 3000 అయితే చెప్తున్నారన్న. ఇది మనకి బాగుందన్న పుంజు అనేది అయితే చూడడానికి బాగుంది ఇది. చూసారు కన్నా, ఇప్పుడు దీని వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి మనకి 3000 అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. 3000 అయితే చెప్తున్నారు. ఇంకా మనకైతే ఇక్కడ పుంజులు అనేవి అయితే ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసుకుందాం మనం. ఓకేనా, మన ఇటే పక్క చూసుకున్న అంటే 1 2 3 4 పుంజులు అనేవి అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కసారి పుంజు అయితే చూసుకుని ఆ తర్వాత అనేది ప్రైస్ అనేది అయితే అడుగుదాం.
ఇది వచ్చి అయితే మనకి రెండో పుంజు చూస్తున్నాం అన్న. ఈ బాక్స్లో అనేది అయితే 4 పుంజులు అయితే ఉన్నాయి కాబట్టి ఇది వచ్చి అయితే మనం రెండో పుంజు చూస్తున్నాం. అలాగే ఇప్పుడు మనం వచ్చి అయితే మూడో పుంజు చూస్తున్నాం అన్న. ఈ 4 కూడా మనం చూసుకుందాం ఫస్ట్, దాని తర్వాత అనేది అయితే ప్రైజ్ అనేది చెప్తాను మీకు. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి అయితే 4 పుంజు దగ్గరికి అయితే వచ్చాం. ఈ 4 పుంజులు కూడా ఒకళ్ళే అనుకుంటా, నాకు తెలిసి దగ్గర దగ్గర ఇక్కడ కట్టారు కాబట్టి 4 ఒకళ్ళే అనుకుంటున్నాను నేను. మరి ఇప్పుడైతే చూసుకున్నాం కదన్న, ఈ 4 పుంజులు అనేది ప్రైజ్ అనేది అడిగి తెలుసుకుందాం మనం, ఎంత చెప్తారు అనేది అయితే. చూడడానికి 4 పుంజులు కూడా మనకి బాగున్నాయి. అలాగే రేట్లు అనేవి అయితే ఎంత చెప్తారు అనేది తెలుసుకుందాం ఇప్పుడు. ఓకేనా, మనం ఇప్పుడు 5 పుంజులు అయితే చూసాం అనమాట. దీంతో కలిపి ఇది 5వ పుంజు అనేది అయితే చూస్తున్నాం. ఈ 5 పుంజులు కూడా ఒకళ్ళే అనమాట. ప్రైజ్లు అనేది అడిగాను నేను చెప్తాను అన్నారు. చూడండి ఇప్పుడు మీకు అన్ని నేను చెప్తాను. ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే మనకి 5,000 అయితే చెప్తున్నారనమాట ప్రైజు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, దీని ప్రైస్ వచ్చేసి అయితే మనకి 5,000 అయితే చెప్తున్నారన్న ప్రైస్ విషయానికి వచ్చేస్తే. ఇప్పుడు మనం ఇందాక అయితే 4 చూసాం, ఆ 4 కూడా నేను ప్రైస్ అనేది తెలుసుకున్నాను, చెప్తాను చూడండి మీకు ఇప్పుడు. ఓకేనా, దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 4,500 అయితే చెప్పారనమాట. ఇది మనం చూస్తున్నాం కదా, దీని ప్రైస్ మనకి 4,500 అయితే చెప్పారు. అలాగే మనకి అటు పక్కన ఉంది కదా, దాని విషయానికి వచ్చేస్తే మనకి కానీ దేని విషయం చెప్పారనమాట. దీని వచ్చేసి అయితే మనకి 4,000 అయితే చెప్తున్నారన్న. మనం చూస్తున్నాం కదా, పుంజు వచ్చేసి మనకి 4,000 అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసి అయితే మనకి 4,500 అయితే చెప్తున్నారు. అలాగే ఇప్పుడు మనం చూసాం కదా, దీని ప్రైస్ వచ్చేసి మనకి 6,000 అనేది అయితే చెప్తున్నారన్న. ఈ పుంజు అనేది అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 6,000 అనేది చెప్తున్నారన్న. అలాగే ఇక్కడ మనం వచ్చేసి అయితే లాస్ట్ పుంజు వచ్చింది. అలాగే దీని ప్రైస్ వచ్చేసి మనకి వచ్చేస్తే మనకి 5,000 అనేది చెప్తున్నారన్న. ఈ పుంజు వచ్చేసి మనకి 5,000 అనేది అయితే చెప్తున్నారు. ఓకే, ఈ పుంజు కూడా మనకి చూడడానికి అయితే బాగుంది అనమాట. ఇది కూడా మనం చూసుకుందాం, దాని తర్వాత దాని ప్రైస్ అనేది తెలుసుకుందాం ఏం చెప్తారు.
చూస్తున్నారు కదన్నా, మనకి వీడియోలో అంటూ క్లారిటీగా అయితే కనబడుతుంది అనమాట. ఈ పుంజు వచ్చేసి దీని ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. ఒకసారి మీరు కామెంట్ కూడా చేయండి అనేది ఎంత ఉంటుందని మీరు అనుకోండి. ఒకసారి దీని ప్రైస్ అనేది నేను ఇప్పుడు చెప్తాను మీకు. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేసి మనకి 3000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. అంటే 3500 చెప్తున్నారు అసలుకి. మీరు బేరం ఆడితే కనుక ఒక 3000 కంటూ ఫిక్స్ చేస్తానని అని చెప్తున్నారు అనమాట. ఆ అన్న అయితే చెప్పారు బేరం అనేది అయితే ఉందని చెప్తున్నారు. ఈ మార్కెట్ అనేది అయితే బేరం కూడా ఎక్కువ అవుతుందన్న, చెప్పిన రేట్లు అంటే ఫిక్స్డ్ రేట్లు కావన్నమాట. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ పుంజు వచ్చేసి అయితే మనకి 4000 అనేది చెప్తున్నారు అనమాట. ఇది చూసుకోవడానికి అయితే మనకి పుంజు అనేది అయితే బాగుంది. చూస్తున్నారు కదా, దీని ప్రైస్ వచ్చేసి మనకి 4000 అయితే చెప్తున్నారు అనమాట. 4000 అనేది చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్న రేట్లు అనేవి అయితే చాలా బాగున్నాయి, కానీ ప్రైజ్లు దీనికి బేరాలను కూడా ఉంటాయన్న. మీరు బేరం ఆడాలన్నా సరే ఆడచ్చు అనమాట, పర్లేదు. ఇక్కడ తగ్గించి అయితే ఇస్తారనమాట ఈ మార్కెట్ వచ్చేసి మనకి. అలాగే దీన్ని కూడా ఒకసారి మనం చూసుకుందాం ఫుల్గా అనేది అయితే. ఈ కోడి అనేది అయితే ఈ ఎండ వల్ల మెరుగుతుంది అనమాట, కొంచెం పర్లేదు. ప్రైజ్ అనేది తెలుసుకుందాం అన్న. ఇప్పుడు మన ప్రైజ్ అనేది అయితే అడిగి. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి అయితే మనకి తూర్పు కోడి అని చెప్తున్నారు అనమాట. ఇది వచ్చేసి అయితే మనకి 8000 అనేది చెప్తున్నారు ప్రైజ్. ఈ పుంజు అయితే మనకి బాగా కనబడుతుంది అనమాట అన్న. రంగు వచ్చి అయితే రసంగి అంట. 8000 అనేది చెప్తున్నారు, 7000 అయితే చెప్తున్నారు ప్రైజ్. అలాగే దాని పక్కన ఉన్నది కూడా ఒకసారి చూసుకుందాం మనం. అలాగే చూస్తున్నాం కదా మనం, ఇది వచ్చేసి అయితే మనకి 4000 అయితే పడుతుంది అనమాట. ఇందాక మనం చూసింది అయితే 8000 అని చెప్పారు, ఇది వచ్చేసి మనకి 4000 అనేది చెప్పారు. ఈ రెండు కూడా ఒకటి అనమాట అన్న. ఓకేనా, మనం ఇక్కడ చూసుకున్నామంటే 3 పుంజులు అనేవి అయితే ఉన్నాయన్నమాట. ఈ 3 పుంజులు కూడా మనం చూద్దాం, దాని తర్వాత ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. మనకి ఈ 3 పుంజులు కూడా బాగున్నాయి అన్నమాట చూడడానికి. ఓకేనా, చూసారు కదా, ఈ వారం మార్కెట్ అనేది అయితే ఇలా జరిగిందనమాట. ఈ మార్కెట్ వచ్చేసి మనకి గూడూరు అనమాట అన్న. ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గూడూరు టౌన్, గూడూరు విలేజ్ అని చెప్తున్నారు అనమాట ఈ మార్కెట్ వచ్చేసి. అలాగే మార్కెట్లో అనేది అయితే కోళ్ళు అనేది అయితే చాలా బాగున్నాయి అన్న. అలాగే చెప్పిన రేట్లు అంటే ఫిక్స్ అయింది కావన్నమాట. దీనికి అలాగే బేరం ఆడితే కనుక బేరం ఉంటుంది అని చెప్తున్నారన్న చాలా వరకు అంటూ.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న కోళ్ళు అనేవి అయితే మీకు చూపించాను. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటే కనుక PLEASE SUBSCRIBE చేయండి అన్న. ఓకేనా, బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నాను. మనం ఎవరైనా సరే మనం వీడియో వదిలిన వెంటనే మన ఛానల్లో మీకు అంటూ ఫాస్ట్ వచ్చి రీచ్ అవుద్ది అనమాట అన్న. ఓకేనా, thank you. మళ్ళీ వచ్చే వారి వీడియోలో అయితే కలుసుకుందామని. Bye bye.